మొంథా తుఫాన్ సమయంలో చురుగ్గా పనిచేసిన అధికారులను సన్మానించారు ప్రకాశం జిల్లా కలెక్టర్. వాళ్ల వల్లే ప్రాణ నష్టాన్ని నివారించగలిగామని చెప్పారు.
మొంథా తుఫాన్ సమయంలో ప్రాణ నష్టాన్ని నివారించేలా చురుకుగా పనిచేసిన ప్రకాశం జిల్లాలోని అధికారులకు, సిబ్బందికి ఒంగోలు రిమ్స్ ఆడిటోరియంలో ప్రశంసా పత్రాలు పంపిణీ చేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు. మొంథా తుఫాన్ సమయంలో సమన్వయంతో సమర్థంగా పనిచేసి మొంథా తుఫాన్ ఎదుర్కొన్నామని కలెక్టర్ రాజాబాబు సిబ్బంది సేవలను కొనియాడారు. క్షేత్రస్థాయిలో ఇటు అధికారులు, అటు పోలీసులు సమన్వయంతో పనిచేసి ప్రాణ ఆస్తి నష్టాలను నివారించడంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించారన్నారు. మరోవైపు విపత్తులు సంభవించిన సమయంలో పోలీసులు జిల్లా అధికార యంత్రాంగానికి వెన్నుదన్నుగా ఉంటూ సేవలు అందించారని ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు.
ఈ ప్రోగ్రామ్ చేసి మన మీ సర్వీసెస్ని అక్నాలెడ్జ్ చేసి మీ అందరినీ కూడా ఈరోజు పిలిచి ఫెలిసిటేట్ చేయడం అనేది చాలా మంచి విషయం.
Revenue, development, engineering and police. These are the four major departments which work seamlessly to mitigate the the huge cyclone. Cyclone వచ్చినప్పుడు మన అందరం కూడా చాలా యాక్టివ్గా చేసాం. అంటే in the sense we put all our efforts to it.